హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు టిఫిన్లోకి అయితే పులిహోర చేసుకున్నాం, తింటున్నాం టిఫిన్.
తినండి తినండి. ఎలా నువ్వేం చేస్తున్నావురా బుడ్డి?
నేను చపాతీ అన్నం కూడా తిన్నాడు పొండుగాడు. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? అడుగు కాళ్ళు వస్తున్నారు. ఈరోజు వంట చేసేది చూపిస్తామండి.
ఈరోజు కూర కింద అయితే తలకాయ మాంసం అయితే తెచ్చుకున్నామండి. తలకాయ మాంసం తెచ్చుకొని ఈరోజు మధ్యాహ్నం కూర కింద అయితే ఇది చేసేసుకున్నాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మనం తలకాయ మాంసం కాళ్ళ లాంటివి తెచ్చుకొని వండుకుంటూ కూడా ఉండాలి. ఇదైతే కుక్కర్లో పెట్టి చేశానండి. కూర అనేది ఎలా చేశానో వీడియోలో చూసాను ఫ్రెండ్స్. ఈ కర్రీ చేయడానికి మిక్సీ గిన్నెలోకి 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఈ కూరకి గ్రేవీ కింద అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను ఇవన్నీ మసాలాలన్నీ. 3 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకున్నాను. 2 టమాటాలు మీడియం సైజు వేసుకున్నానండి. 3 ఉల్లిపాయలు కూడా మీడియం సైజువి మంచిగా కట్ చేసి అయితే తీసుకున్నాను. వీటిని అయితే మిక్సీ పట్టి పెట్టుకుందామండి. కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత మసాలాలని మిక్సీ పట్టుకున్నాం కదండి, అదైతే వేసేసుకోవాలి. తలకాయ మాంసం అయితే తీసుకురావడమే, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి. దానిలో బైకులు లాంటివి అవి ఉంటాయిగా, ఒకటికి 2-3 సార్లు కడుక్కొని అదైతే మంచిగా కడిగి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఈ తలకాయ కూర అనేది మరీ షూర్వాలాగా కాకుండా, చారులాగా కాకుండా ఇలా గ్రేవీ టైప్లో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ రైస్లో కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలు వేసి ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకుని ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి తలకాయ మాంసం అనేది దీనిలోకి వేసేసుకోవాలి. మసాలా అనేది మనం ఫ్రై చేసుకునేటప్పుడు గిన్నె నుండి సపరేట్ అయ్యి ఇలా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు వేసుకోవాలండి. మసాలాలు పచ్చిగుండి వేస్తే ఏ కర్రీకైనా అంత టేస్ట్ ఉండదు. మసాలాలు అనేది మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను తీసుకున్న తలకాయ మాంసం అయితే శుభ్రం చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి, అదైతే వేసేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కూర అయితే వండుకుంటున్నానండి. ఇది ఎలా ఉడుకుతుండగా మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. మేము తలకాయ తలకాయ తెచ్చుకున్నామండి, అదైతే కేజీ ఉంది. దీనిలో మాంసం కంటే బైకులు అనేది ఎక్కువ ఉంటాయి కదండి, మనకి అంత మాంసం అనేది దీనిలో నుంచి తేలదు. సాల్ట్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. ఇక్కడైతే కారం అయితే వేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. 3 స్పూన్ల దాకా అయితే కారం వేసుకున్నాను. వేసి కూరకు మంచిగా కలిసే వరకు అయితే పట్టిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. దీనిలోకి నీళ్ళు వచ్చి హాఫ్ లీటర్ పైన తీసుకున్నానండి, 3/4 లీటర్ దాకా తీసుకున్నాను. ఈ మాంసం అనేది మంచిగా ఉడకాలి కాబట్టి 3/4 లీటర్ దాకా నీళ్ళైతే తీసుకుని దీనిలోకి మటన్ మసాలా కూడా కొంచెం 1 స్పూన్ అయితే వేసుకుంటానండి. తర్వాత గరం మసాలా కూడా 1 స్పూన్ వేసుకుంటాను. ఇవన్నీ వేసి ఇవి కొంచెం ఈ కూరకు పట్టే వరకు కొద్దిసేపు ఉడికించుకొని తర్వాత మూత పెట్టి 3 లేదా 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే తలకాయ కూర అనేది మనకి రెడీ అవుతుందండి.
మనం తీసుకునే తలకాయని బట్టి విజిల్ అనేది పెట్టుకోవాలి. నేను తీసుకున్న దానికి 4 విజిల్ అయితే పెట్టానండి. కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి తీసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి తలకాయ కూర అయితే మనకి రెడీ అయిపోయింది. కూర చేయడం అయిన తర్వాత అయితే మేమందరం కూర్చొని భోజనం అయితే చేసేసామండి. ఇలా భోజనం చేసేది ఒక సండే రోజు మాత్రమే వీలవుతుంది. మిగతా టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కాబట్టి మిగతా అప్పుడు కుదరదండి. సండే రోజు ఒక్కరోజు మాత్రం తినాలనుకున్న తెచ్చి అయితే ఆ రోజు వండుకొని అందరం కలిసి అయితే ఇలా భోజనం అయితే చేసేస్తాం. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.